అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు వచ్చేసి కార్ రివ్యూతో మీ ముందుకు రావడం జరిగింది. ఈ కార్ వచ్చేసి రెండు వేల పదహారు model, Swift Dzire top end model. ఈ కారు ఎవరిదో కాదు, మన ఆర్జేపీటీ వెంకీ అన్నది. ఒకసారి అన్నతో ఈ కారు గురించి మొత్తం కూడా ఈరోజు రివ్యూలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి
O bruxo tá no controle.
Friends. ఇప్పుడైతే మన ఆర్జేపీటీ వెంకీ అన్న మీ అందరికీ తెలిసిందే. Nag Telugu traveller ఛానల్ మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఓన్లీ కార్లకి బైక్లకి రివ్యూ చేయడానికి సపరేట్గా అయితే నేను ఛానల్ పెట్టడం జరిగింది, ఆర్వైసిటీ నాగేంద్ర ఆర్వైసిటీ నాగేంద్ర ఆటోమొబైల్స్ ఛానల్. సో మీ అందరి సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తూ కొత్త ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. దాంట్లో ఓన్లీ కార్లు బైక్లు రివ్యూ చేస్తాను.
సో అలాగే మన Nag Telugu traveller ఛానల్ పేరు కూడా ఆర్వైసిటీ Nag అని పెట్టుకున్నాడు. కొద్దిగా సపోర్ట్ చేయండి. ఛానల్ నేమ్ అయితే చేంజ్ చేసినాడు, దాని గురించి మనోడైతే ఇంకా వీడియో పెట్టలా.
అవును,
సో నేను నా నోట్ ద్వారా చెప్తాను, ఆర్వైసిటీ Nag అనమాట ఛానల్ పేరు. సో అట్లయితే బాగా షార్ట్ కట్లో ప్రతి ఒక్కరికి తెలుస్తుందని నేనే పేరు మార్చుకోమని చెప్పిన. సో పేరు అయితే చాలా బాగా నచ్చింది నాకు కూడా. ఇంతకుముందు Nag Telugu traveller అని టైప్ చేయడానికి చాలా కష్టం అయిపోతుంది. సో ఇది రెండో ఛానల్ అనమాట. అంటే కార్ రివ్యూస్ కానీ బైక్స్ కానీ ఇలాంటివన్నీ జరుగుతుంటాయి, అవన్నీ కూడా పెడతా ఉంటాడు. కొత్త కొత్తవి కూడా పెడతాడు. ఇప్పుడు ప్రజెంట్ మా దగ్గర ఉండే వెహికల్స్ చూపిస్తున్నాడు, అంటే నేర్చుకుంటున్నాడు అనమాట ఎట్లా ఎట్లా చేయాలని. ఇంకా పోను పోను ఫ్యూచర్లో మంచి బండ్లు కూడా రివ్యూ చేస్తాడు. సో ప్రస్తుతానికి మన బైక్ వీడియో చూశారు కదా, ఇప్పుడు నా కారు వీడియో అనమాట.
ఈ కార్ మోడల్ ఉన్న రెండు వేల పదహారు.
పదహారు
ఓకే, ఇది కార్ యొక్క స్పెషాలిటీస్ ఒకసారి చూద్దాం మనం.
కూర్చో.
ఈ కార్ మొత్తం ఎన్ని గేర్లు వస్తాయన్న దీనికి?
ఐదు రివర్స్తో సహా ఆరు.
ఆరు వస్తాయి మొత్తం. చూడండి చూడండి, ఒకటి ఫస్ట్ గేరు, సెకండ్, అదేవిధంగా థర్డ్, ఫోర్త్, ఇంకా ఫిఫ్త్ అని రివర్స్ అనమాట.
మామూలుగా అన్ని కార్లకు వచ్చినట్టే సేమ్ రివర్స్ అన్నిటికీ సేమ్ అంతే. క్లచ్ పట్టుకొని వేయాలి ఎప్పుడైనా గేర్.
ఇంకా ఇక్కడైతే ఇంకా ఇది మా మీకు తెలిసిందే hand brake.
hand brake
Hand brake మనకు ఎక్కడన్నా పార్కింగ్ చేసినప్పుడు డౌన్ కార్ వెళ్ళిపోకుండా ఇచ్చింటాడు. సీట్ బెల్ట్ ఎన్ని ఇచ్చినా
ప్రతి ఒక్కదానికి ఉంటుంది, దీనికి దానికి అన్నిటికీ ఉంటాయి. దీనికి ఉంది, దానికి ఉంది.
మొత్తం ఇక్కడ ముందు ఫ్రంట్ సైడ్ చూసినట్టయితే మీకు రెండు సీట్ బెల్ట్లు అయితే ఇచ్చినాడు. అదేవిధంగా ఇక్కడ బ్లూటూత్ సాంగ్స్ వినడానికి ఇచ్చినాడు చూడండి. దీ ఈ ఈ టేప్ యొక్క స్పెషాలిటీ చెప్తాను, కంపెనీ వాడు ఇచ్చినట్టుదేనా.
కంపెనీ వాడు ఇచ్చింది అది, కంపెనీ వాడు ఇచ్చింది.
అంటే దీంట్లో మామూలు క్యాసెట్ కానీ పెన్ డ్రైవ్ కానీ అట్లా కూడా పెట్టుకోవచ్చు.
ఉంటుంది క్యాష్ ఇక్కడ పెట్టుకోవచ్చు.
ఇది cassette system. Pen drive pen drive
నేను ఓన్లీ బ్లూటూత్ వాడతా. పెన్ drive కావాలంటే కింద ఉంది, అది సపరేట్ ఇచ్చాను.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి పెన్ డ్రైవ్ పెట్టచ్చు.
యూఎస్బి కూడా పెట్టచ్చు.
అదేవిధంగా మనం హెడ్ ఫోన్స్ లాగా అంటే జాక్ పెట్టుకొని సాంగ్స్ వినడానికి అట్లయితే ఇచ్చినాడు.
దాని పక్కనే ఇంకా చార్జరు, ఇంకా సిగరెట్ ఎగిలించుకోవాలన్నా కూడా దానికే పెట్టుకోవచ్చు.
ఇంకా చార్జర్ ఇక్కడ మీకు తెలిసిందే, డైరెక్ట్ అయితే మనం ట్వెల్వ్ వోల్ట్ చార్జర్ పెడితే కనెక్ట్ అవుతుంది. ఇంకా ఏసీ విషయానికి వస్తే ఇది ఏసీ ఒకసారి చెప్తారా?
ఇట్లా తిప్పితే హీట్ వస్తుంది ఆ పక్కకి, ఈ పక్కకంతా కూల్.
ఓకే, ఇటు సైడ్ వచ్చేసి కూల్ అవుతుంది, ఇటు సైడ్ వచ్చేసి అంటే మనకు ఎండల కాలంలో కూల్ వాడుకుంటాము. ఏదైనా ఇంకా చలికాలం అట్లా ఉన్నప్పుడు ఇది ఆన్ చేసుకున్నట్టయితే హీట్ వస్తుంది అనమాట లోపల. ఇంకా ఈ మోడ్స్ మీకు తెలిసిందే, ఆటో మోడ్ ఉంటుంది, మామూలు ఆఫ్ బటను. ఇదినా ఫ్రంట్ మోడ్ అంటే
ఇది వచ్చి మామూలుగా మనం ఇక్కడ ఉంటాయి కాళ్ళకి కానీ చేతులకు కానీ లేదంటే డైరెక్ట్ గ్లాసుకి కానీ ఉంటాయి, సెట్ చేసుకోవచ్చు అనమాట.
మోడ్స్ని బట్టి
ఇది వచ్చి డైరెక్ట్ దీనికి గ్లాస్కి.
గ్లాస్కి, ఇది ఫ్రంట్ అంటే గ్లాస్కి వచ్చేదన్నమాట. ఇంకా రియర్ అంటే
బూజు ఎక్కుతుంది కదా అప్పుడప్పుడు, ఇది వచ్చినప్పుడు మంచు వచ్చినప్పుడు అప్పుడు మనకు వస్తుంది.
అవునులేండి. అంటే ఇప్పుడు మీరు మామూలుగా ఏదన్నా మంచు కాలంలో వెళ్ళేటప్పుడు కార్ మొత్తం కూడా ఫాగ్ ఏర్పడినప్పుడు ఇలా ఫ్రంట్ అని కొట్టి హీట్ మోడ్ పెట్టినామంటే గ్లాస్ మొత్తం కూడా క్లియర్ అయిపోతుంది.
ఇక్కడ వస్తుంది
మేము ముందు మీరు రివ్యూ చూసినట్టయితే టాటా టియాగోలో కూడా సేమ్ ఫీచర్ ఉంది. సో దీంట్లో కూడా అదే విధంగా అయితే ఉందన్నమాట. బ్యాక్ సైడ్ సీటింగ్ కెపాసిటీ ముగ్గురు కూర్చోవచ్చు, అని ఇద్దరు వచ్చి బాగా కంఫర్ట్ కూర్చోవచ్చు, ఇంకొకరు మీడియం అనమాట. కార్ కెపాసిటీ మొత్తం ఫ్రంట్ సైడ్ ఇద్దరు, బ్యాక్ సైడ్ ముగ్గురు, మొత్తం ఐదు మంది అయితే కూర్చోవచ్చు అనమాట.
లాగదాన్ని ఇద్దరు కూర్చున్నప్పుడు చేయి పెట్టుకోవడానికి మనకు వస్తుంది.
ఇక్కడ చూడండి, లగ్జరీగా కొంచెం టాప్ ఎండ్ కార్ అని చెప్పాను కదా. ఇద్దరు కూర్చున్నప్పుడు ఇట్లా కూర్చొని చేయబెట్టుకోవచ్చు. ఇంకా ఎవరన్నా ఇంకా మంచి పార్టీ మోడ్లో ఉన్నప్పుడు దీనిపైన ఏదైనా థమ్స్అప్ అట్లా కూల్ డ్రింక్స్ పెట్టుకొని మనమైతే ఎంజాయ్ చేయొచ్చు, చిల్ అవ్వచ్చు అనమాట లోపల. ఇక్కడ ఇంకా మనము ఏదైనా ఘాట్ సెక్షన్లో అట్లా ఎక్కేటప్పుడు ఇది పట్టుకోవడానికి అయితే ఇచ్చినాడు వీడు. ఇంకా లోపల చూసినట్టయితే లైట్ ఉన్నాయి చూడండి. మనకి బండి స్టార్ట్లో లేకపోయినా సరే లైట్ అయితే పడుతుంది. అదేవిధంగా ఫ్రంట్ కూడా లైట్స్ ఉన్నాయి, అది మర్చిపోయినా చూద్దాం రండి ఒకసారి.
చూడండి, ఫ్రంట్ సైడ్ కూడా ఇక్కడ నేను కూర్చున్నప్పుడు గమనించిన ఇక్కడ కూడా లైట్స్ ఇచ్చినారు చూడండి. ఇది ప్రెస్ చేస్తే ఇక్కడ కూడా లైట్ పడుతుంది. అదేవిధంగా ఇక్కడ ఇప్పుడు నా ముఖానికి బాగా ఎదురని కొడుతుంది కదా, ఇక్కడ డ్రైవింగ్ సీట్లో ఉన్నప్పుడు డ్రైవ్ చేసేటప్పుడు ఇట్లా లైటింగ్ వల్ల మనకి రోడ్ సరిగ్గా కనపడదు. అలాంటప్పుడు ఏమంటే ఇక్కడ ఒకటి ఇచ్చిన చూడండి, ఇది ఇది పెట్టినప్పుడు చూడండి నా ముఖం పైన అంత ఎండ లేదు. ఇది క్లోజ్ చేసినప్పుడు ఎండ పడుతుంది చూడండి. మనకు రోడ్ అయితే కనిపిస్తుంది, కానీ ఓన్లీ ఎండ మాత్రం పడకుండా కాపాడుతుంది అనమాట. సో ఇటు సైడ్ మన పక్కన ఎవరైనా కూర్చుంటారు కదా, వాళ్ళకు కూడా ఎండ పడకుండా ఉండేదానికి ఇది ఇచ్చినారు. ప్లస్ వాళ్ళకి మిర్రర్ అయితే ఇచ్చినాడు, మనకి మిర్రర్ రాదనమాట. మనం ఓన్లీ ముందర డ్రైవింగ్ చేసుకుంటూ పోవాలా. దీన్ని ఇప్పుడు మామూలుగా రీడింగ్ అంటారు కదా, వీటి గురించి ఒకసారి చెప్తారన్నా?
అదే రీడింగ్. ఇది ఇది వచ్చి బండి ఎంత స్పీడ్ పోతుంది అనేది. ఇది మామూలుగా మనము బండి అదే ఎంత టెన్ కానీ ఫైవ్ కానీ ఉండాలి ఇది, అంతే. అంతకన్నా ఎక్కువ ఉంటే ఇది కూడా రేస్ అనమాట, ఎక్సిలేటర్ ఇది కూడా
ఆర్పిఎం ఇదినా
తక్కువ ఉండాలి అది. ఇది ఇది వచ్చి హీటు లోపల ఉండేది, ఇక్కడ లోపల ఉండేది
హీట్ అంటే బండి ఇంజన్ ఎంత హీట్ ఎక్కింది అనేది ఇక్కడ చూడండి.
ఇది హీటు.
ఇది వచ్చేసి హీటు, బండి ఎంత హీట్ అయింది అనేది.
ఇంకా ఆ పక్క వచ్చి డీజిల్.
ఈ వారు చూసినట్టయితే ఇక్కడ డీజిల్ ఉంది చూడండి. డీజిల్ వచ్చేసి రెండే మోడ్లు ఉన్నాయి, ఎంటీ, ఫుల్, మధ్యలో ఒకవేళ ఆఫ్ ఉంటేనా ఆఫ్ మోడ్ చూపిస్తుంది. ఇక్కడ ఇది డిజిటల్ మీటర్ ఏదైనా ఇది
అది ఆన్ చేస్తేనే బండి స్టార్ట్ చేస్తేనే
అంటే మనం ఎన్ని కిలోమీటర్లు పోయినాం అనేది ట్రిప్ని బట్టి ఉంటుంది.
అక్కడ ఉంటుంది బటన్ ఆన్ చేసేది. క్లచ్ పెట్టుకొని ఆన్ చేయాలి.
ఆన్ చేద్దాము లాస్ట్ దగ్గర
చూపి దాన్ని కూడా అంతే అంతే, క్లచ్ పట్టుకొని ఆఫ్ చేస్తా.
ఆఫ్ కూడా ఇదేనా ఫ్రెండ్స్. ఇక్కడైతే మనం స్టార్ట్ చేయాలంటే ఇక్కడ చూడండి, క్లచ్ తొక్కి తర్వాత అయితే మనము ఇక్కడ బటన్ ఇచ్చినాడు కదా, బటన్ ప్రెస్ చేసినట్టయితే బండి ఆన్ అయిపోతుంది.
పట్టుకో.
ఒక ఫైవ్ సెకండ్స్ అట్లా పట్టుకో.
సెన్సార్ బీగా.
చూడండి, ఇది సెన్సార్ కీస్ అనమాట. ఈ కీస్ మన దగ్గర ఉంటేనే బండి స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు ఈ కీస్ చేతిలో ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ఆన్ అయింది బండి. మనం లాక్ చేసుకోవాలని అన్ని కూడా ఈ కీస్ గురించి తర్వాత మాట్లాడదాము. ఫస్ట్ ఇప్పుడు దీని గురించి చూద్దాము. చూడండి, బండి ఆన్ చేసిన తర్వాత ఇక్కడ డిజిటల్ మీటర్ ఉంది కదా, ఈరోజు ఎంత ఉంది మనకి ఎండ అంటే థర్టీ ఫైవ్ డిగ్రీ సెంటీగ్రేడ్స్ ఉంది. ప్లస్ రేంజ్ ఎంత దూరం పోతుంది, నూట యాభై కిలోమీటర్లు అట్లా. మొత్తం బండి ఎంత తిరిగింది అన్ని చూపిస్తాను. ఇంకా కింద మీరు చూసినట్టయితే ఇది టైమింగ్ అనమాట. ఇది సీట్ బెల్ట్ పెట్టుకోకంటేనా ఇట్లా బ్లింక్ లైట్ బ్లింక్ అవుతుంది చూడండి ఇక్కడ, అంటే సీట్ బెల్ట్ పెట్టుకుంటే మళ్ళీ లైట్ వెళ్ళిపోతుంది అనమాట.
ఇది వచ్చి సీట్ బెల్ట్, ఇది వచ్చి డోర్ది,
డోర్ వేయకపోయినా కూడా ఇక్కడ మీరు చూసినట్టయితే సిగ్నల్ లైట్ ఇస్తుంది. ఇంకా ఇది బ్రేక్, బ్రేక్ అంటే హ్యాండ్ బ్రేక్ వేసినాం కదా మనము, ఇక్కడ మీరు చూసినారు కదా.
ఆ పక్క వచ్చి హ్యాండ్ బ్రేక్.
ఈ హ్యాండ్ బ్రేక్ ఉన్నప్పుడు కూడా మనకి ఇక్కడ లైట్స్ అయితే వార్నింగ్ లైట్ చూపిస్తూ ఉంటుంది.
సో ఇప్పుడైతే బండి ఆఫ్ చేయాలన్నా కూడా ఇదే బటన్ అండి, బండి ఆఫ్ అయిపోయింది.
మళ్ళీ ఆఫ్ చేసేది కూడా అదే అంతే.
ఏసీ ఫీచర్స్ ఒకసారి చూద్దాము. ఇది ఏసీ గురించి ఒకసారి చెప్పనా?
దిగాలియా, ఇది నొక్కినా అనుకో ఆటోమేటిక్ ఫుల్ అయిపోతుంది అనమాట. అంటే మనకి ఎంత కూల్ కావాలో అంత, అంటే ఫుల్ అయిపోతుంది. హీట్ని బట్టి తీసుకుంటుంది అనమాట. పెరుగుతుంది చూడు, పెరుగుతుంది చూడు, ఇట్లా పెరుగుతూ పోతుంది ఇదైతే.
ఆటో మోడ్లో అయితే
సో నీకు ఆటో మోడ్ వద్దనుకుంటే ఇది తిప్పినావు అనుకో, నీకు ఎంత కావాలో అంత పట్టుకోవచ్చు.
అడ్జస్ట్ చేసుకోవచ్చు ఫ్యాన్ స్పీడ్.
ఇంక ఇది వచ్చేసరికి ఇక్కడ చూడు, ఇక్కడ సింబల్ ఉంది కదా, ఇప్పుడు మనకి ఫేస్ తగులుతుంది. దీన్ని నొక్కినావు అనుకో ఫేస్ కాలు, ఇప్పుడు ఓన్లీ కాళ్ళకి, ఇప్పుడు కాళ్ళకి విండోకి, ఇది ఇప్పుడు ఫేస్కి. సో అట్లా ఇది ఆఫ్.
ఆఫ్ డైరెక్ట్ ఆఫ్ అయిపోతుంది. ఇక్కడ ఎన్ని ఇచ్చినా వాటికి మామూలు ఇక్కడ సైడ్ కూర్చునే దానికి ఒకటి,
ఇది ఒకటే, ఇక్కడ ఒకటి, ఇంకా ఇక్కడ రెండు ఇచ్చినాడు మధ్యలో డ్రైవర్కి ఒకటి, ఇంకా ఆ పక్క అతనికి, ఇలాంటి మధ్యలో వాళ్ళకి కూడా ఇది, ఇంకా ఈ పక్క కూడా ఒకటి ఇచ్చినారు.
ఇటు సైడ్ కూడా ఒకటి ఉంది. ఓకే, బ్యాక్ సైడ్ ఉన్నాయా?
ఆహా, బ్యాక్ సైడ్ లేదు, సెంట్రల్ ఏసీ కాదు ఇది.
బ్యాక్ సైడ్ అయితే
ఇంకేడు వచ్చేసరికి ఒకటి మామూలుగా వాటర్ బాటిల్ కానీ
వాటర్ బాటిల్ పెట్టుకోవడానికి చూడండి. ఇక్కడైతే
అంత పెద్ద పట్టదులే,
ఇట్లా ఏదన్నా మనం బాటిల్ పెట్టుకోవచ్చు అనమాట దీంట్లో.
గ్లాస్ కానీ అలాంటివి ఏమైనా పెట్టుకోవచ్చు.
ఇక్కడ సైడ్ కూడా మనకి డోర్లో చూడండి, ఇక్కడ సైడ్ కూడా ఇచ్చినాడు. ఇక్కడ కూడా మనం వాటర్ బాటిల్ పెట్టుకోవచ్చు. ఇంకా స్పీకర్స్ బ్లూటూత్తో కనెక్ట్ చేసినప్పుడు ఈ స్పీకర్స్ అనమాట. ఫ్రంట్ డోర్కి ఇచ్చినాడు, ఇక్కడ ఫ్రంట్ డోర్ కూడా రెండు ఇచ్చినాడు, ఇటు సైడ్ అటు సైడ్.
వెనక ఆడ ఆ పక్క డిక్కీ
ఇంకా
ఈడ
బ్యాక్ సైడ్ చూసినట్టయితే ఈడ కూడా రెండు స్పీకర్లు ఇచ్చినాడు అండి, ఈడొకటి ఈడొకటి రెండు ఉన్నాయి. ఇది కారు డీజిలా పెట్రోల్ అనా వేరియంట్?
డీజిల్, డీజిల్ ఉంటుంది, పెట్రోల్ ఉంటాయి, కానీ ఇది ఓల్డ్ కాబట్టి డీజిల్.
డీజిల్.
ఇప్పుడు వచ్చే కానీ ఇదో ఇది ఇక్కడ ఉన్నాయి.
ఓపెన్ చేయాలంటే ఇక్కడ మనం పెట్రోల్ బొమ్మ ఉంది చూడండి, ఆ పెట్రోల్ది అదే డీజిల్ డీజిల్ బొమ్మ ఇచ్చినారు కదా.
ఇది పెట్రోల్ దైనా, ఇది వచ్చేసరికి డిక్కీ ఓపెన్ అవుతుంది కనుక.
చేస్తాను, ఇక్కడ ఓపెన్ అవుతుంది. ఒకసారి ప్రెస్ చేయను, మనం అక్కడ డ్రైవింగ్ సీట్లో ఉన్నప్పుడు ప్రెస్ చేసి ఇక్కడ ఓపెన్ అవుతుంది. ఇంక ఇక్కడ మనకు పెట్రోల్ బంక్లో పట్టేసి మళ్ళీ ఇటు మూత ప్రెస్ చేస్తానే లాక్ అయిపోతుంది అనమాట. డిక్కీ ఒకసారి చూద్దాము. డిక్కీ ప్రెస్ చేయను చూడండి, డిక్కీ అక్కడ బటన్ చూసినాం కదా, డిక్కీ ప్రెస్ చేస్తానే ఇది డిక్కీ కూడా ఓపెన్ అయింది. చూడండి ఇక్కడ డిక్కీ స్పేస్ చూసినట్టయితే చాలా విశాలమైన డిక్కీ స్పేస్ ఉంది. ఒకసారి చూపించు రాజా, అంత స్పేస్ ఉంది. ఇది చూసినట్టయితే కార్ది మనం ఎక్కడన్నా ఊరికి వెళ్ళినప్పుడు కార్కి పైన కవర్ అనమాట ఇది.
ఇంకా లోపల చూసినట్టయితే ఇది స్టెప్నీ ఉండాలి మన కార్కి ఎక్కడన్నా పోయినప్పుడు ఖచ్చితంగా, ఎందుకంటే ఏ ఎగ్జామ్ ఎప్పుడైనా ఏదైనా జరగచ్చు. అప్పటికప్పుడు మనకు ఏదైనా టైర్ మార్చుకోవాలంటే స్టెప్నీ ఇది. వెనకాల మనం టైర్లు కూడా పెట్టుకోవచ్చు అనమాట. కానీ ఇక్కడ లోకల్లోనే కాబట్టి అన్న టైర్ పెట్టి మెయింటైన్ చేయట్లేదు. మామూలుగా టైర్ ఉన్నట్టయితే ఏదైనా పంచర్ అయినా లేదన్నా ఏదైనా జరిగినప్పుడు వెంటనే స్పాట్లో మనము టైర్ మార్చేసుకోవచ్చు. ఇది ఇక్కడ దగ్గర నుంచి చూడండి, ఇక్కడ చూడండి, ఇక్కడ లైట్స్ ఇచ్చినాడు చూడండి, ఇక్కడ బటన్ ఇచ్చినాడు చూడండి, ప్రెస్ చేసి. చాలామంది ఇప్పుడు డిక్కీ ఇటు క్లోజ్ చేసినప్పుడు ఎట తీయాలి ఎట తీయాలని అంటాడు నొక్కుతాము, అప్పుడు ఓపెన్ అవ్వదు. ఇక్కడ ముందు బటన్ చెప్పాను కదా, అది ప్రెస్ చేస్తేనే ఓపెన్ అవుతుంది.
ఇది ఉంటే వస్తుంది, ఇది ఉండాలి నీ చేతిలో.
చూడండి, ఈ కీస్ ఉంటేనే మన దగ్గర ఇట్లా ఓపెన్ చేసి ఓపెన్ అవుతుంది. అదే ఇప్పుడు కీస్ అన్న చేతికి ఇచ్చేద్దాము. చూడండి, ఇప్పుడు కీస్ నా దగ్గర లేవు, అన్న దగ్గరికి ఇచ్చిన. ఇప్పుడు ప్రెస్ చేసి బటన్ ఉంది ఇక్కడ, బటన్ ప్రెస్ చేసి రావట్లే, అంటే కీస్ నియర్ బై ఉంటేనే వస్తుంది.
ఇప్పుడు ఎట్ట పోయింది?
వాడు ప్రెస్ చేసింటా. అంటే డిక్కీని మనం మామూలుగా ఇక్కడ రిమోట్ ఉంది కదా, ఈ రిమోట్లో నుంచి మనం ఇట్లా ప్రెస్ చేసి ఓపెన్ అయిపోతుంది.
సరే అంటే కాదు, కిందది అడుగుది.
ఇది
ఇది కింద
అలా
పట్టుకోవాలి గట్టి.
అంటే ఇది పైన బటన్ ఏదైనా
పైన అదే బటన్, అదే కింది పోయింది.
అంతా ఇదేనా అంటే ఇట్లా మనం ప్రెస్ చేసి ఓపెన్ చేయొచ్చు, లేదంటే బటన్లోనే ఇక్కడ లాస్ట్ బటన్ ప్రెస్ చేసినట్టయితే ఓపెన్ అయిపోయింది. ఇంకా దీంట్లో డి అది టైర్ ఉందన్న కదా, దీంట్లో అయితే స్టెప్ స్టెప్నీ టైర్ ఉందంట. ఒకసారి చూద్దాము. నేను మామూలుగా ఇటు చూసి ఇక్కడ పైనే ఉంటుంది కదా అట్లా అనుకున్నా, కానీ దీని కింద ఉందంట. ఒకసారి చూద్దాం అది కూడా. చూడండి, ఏడుంది స్టెప్నీ టైర్. నేను మామూలుగా జీపులకి అట్లా కానీ పైన కనిపిస్తుంది కదా అట్లా ఆ విధంగా ఉంది అనుకున్నా, కానీ ఇక్కడ అయితే టైర్ ఉంది. ఆ టైర్ కాక మళ్ళీ మనకు పైన చూడండి ఎంత బూట్ స్పేస్ ఉందో. ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చి మళ్ళీ ఒకసారి బండి స్టార్ట్ చేద్దాము. స్టార్ట్ చేసి ఇక్కడ మిర్రర్స్ ఉన్నాయి కదా మనకి, ఇక్కడ పైన చూపించి ఈ మిర్రర్స్ మనం ఆపరేట్ చేయాలంటే ఇక్కడ డ్రైవింగ్ సీట్లోనే ఉంటుంది. ఆటో మోడ్ నొక్కినామంటే ఇది కిందికి వస్తుంది. మళ్ళీ ఇవన్నీ మాన్యువల్ మోడ్ అనమాట, ఒకటొకటి మనం ఆపరేట్ చేసుకోవచ్చు. చూడండి, ఇది ప్రెస్ చేసి అటు సైడ్ది
அப்பப்போ வந்து மூஞ்சி காட்டியா?
లెఫ్ట్ సైడ్ది పోతుంది.
வரேன்.
ఇటు సైడ్ చూడండి, మన డ్రైవర్కి రైట్ సైడ్ ఉండేది ఇది, ఇప్పుడు లెఫ్ట్ సైడ్ది డౌన్ అవుతుంది, మళ్ళీ అప్ అవుతుంది. అదేవిధంగా బ్యాక్ సైడ్ చూడండి, ప్రెస్ చేసినప్పుడు బ్యాక్ సైడ్ది డౌన్ అవుతుంది చూడండి, మళ్ళీ అప్ అనమాట.
ఇక్కడ చూసి చూడండి, ఇది వచ్చేసి మన బ్యాక్ సైడ్, ఇది అప్ డౌను. ఇటు సైడ్ వచ్చేసి లెఫ్ట్ సైడ్లో అటు సైడ్ ఉన్నది కదా, ఇప్పుడు ఇది కిందికి డౌను, మళ్ళీ పైకి లేపాలంటే ఇట్లా పైకి. ఇదిగోండి, ఇది క్లోజ్ మిర్రర్ మొత్తము. మళ్ళీ ఓపెన్ చేయాలంటే ఇట్లా రెండు వైపులా కూడా అట్ ఏ టైం ఒక్కటేసారి ఓపెన్ అవుతాయి అన్నమాట. మనం ఎక్కడన్నా వెళ్ళేటప్పుడు బండి తగులుతుంది అన్నప్పుడు మిర్రర్స్ ఇటు క్లోజ్ చేసుకొని కారు వెళ్ళిపోతుంది. రెండు కార్లు, లారీలు కానీ బస్సులు మధ్యలో పోయేటప్పుడు. మళ్ళీ మనము వచ్చేసిన తర్వాత ఓపెన్ చేసుకున్నామంటే మిర్రర్ ఓపెన్ అయిపోతుంది. సో ఇప్పుడు అయితే ఇంకా ఇవన్నీ చూసినాము. ఇంకా దీంట్లో చూసినట్టయితే టైర్లు ఉంటాయి కదా, ఈ టైర్లు స్పెషాలిటీ చెప్తారన్నా?
అలాయ్ వీల్ అంతే ఇది.
ఇవి అలాయ్ వీల్స్. ముందు వచ్చేసి డిస్కా డ్రమ్ సిస్టమ్ అన్న వచ్చేది.
లే టాప్ ఎండ్కి అలాయ్ వీల్ వస్తాయి. మళ్ళీ తర్వాత దీని తర్వాత వచ్చే బండ్లకి ఇది టాప్ ఎండ్ అనమాట.
ఓకే,
దీని తర్వాత వచ్చే బండ్లకి కొన్నిటికి డిస్కులు అవి వస్తాయి, డిస్కులు వస్తాయి. ఈ టాప్ ఎండ్ వేరియంట్.
ముందు మోడల్కి డిస్క్ వస్తున్నాయి.
ముందు మోడల్ కన్నా ఏ బైక్ ఏ వెహికల్ అయినా సరే టాప్ ఎండ్కి డిస్కులు ఇస్తాడు.
డిస్క్లు ఇస్తాడు. ఇది అలాయ్ వీల్ సిస్టమ్.
అలా సిస్టమ్
ముందు ముందు నేను చూసిన బండ్లకి కొన్ని ఇనపదిలాగా వస్తుంది, సైడ్ లైట్స్ అనమాట. మనం ఏదన్నా బండి క్రాస్ చేసి వెళ్ళేటప్పుడు సైడ్ లైట్స్ పడతాయి. ఇంకా పార్కింగ్ లైట్స్ అయితే ఇప్పుడు ఇంకా ఆన్ చేయలేదు. ఇది రైట్ సైడ్ ఆన్ చేయను. అప్పుడు అటు సైడ్ వచ్చేసి లెఫ్ట్ సైడ్లో లైట్స్ వేసినాము. మనం ఇటు సైడ్ నుంచి చూసినప్పుడు ఇది రైట్ సైడ్ అంటాము. రైట్ సైడ్ ఇవి లైట్స్, ఇది ఫ్రంట్. ఇక్కడ చూసినట్టయితే ఇది back side, back side lights ఇవి. ఇటు సైడ్ అయినా ఇది ఇటు సైడ్. ఇప్పుడు పార్కింగ్ ఆన్ చేయనా చూడండి. పార్కింగ్ అంటే రెండు పక్కల లైట్స్ పడుతున్నాయి. అదేవిధంగా ఫ్రంట్ పడతాయి, బ్యాక్ కూడా పడతాయి. మిర్రర్ కూడా లైట్లు పడతాయి చూడండి. ఇది కార్కే, ఇది పార్కింగ్ అనమాట. మనం బండ్లు ఏమన్నా పెట్టేసినప్పుడు ఇటు రెండు పడుతున్నాయి. అదేవిధంగా మిర్రర్ కూడా లైట్లు పడుతున్నాయి చూడండి. ఇక్కడ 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 హెడ్ లైట్స్నా ఇవి వచ్చేసి హెడ్ లైట్స్. ఇవి డిమ్ డిప్ అది వాటిలోనేనా వచ్చేది.
ఉందో.
ఇది వచ్చేసి డిమ్ డిప్ చూడండి లైటింగ్. దూరంగా ఏదైనా వెహికల్ వచ్చేటప్పుడు ఇట్లా డిమ్ డిప్ కొట్టచ్చు. చూడండి, ఎక్స్ట్రా లైట్స్ కూడా కింద వర్క్ అవుతాయి. అంటే మనకి ఏదైనా బండి మబ్బులో పోయేటప్పుడు ఇంకా లైటింగ్ కావాలన్నప్పుడు పడతాయి అన్నమాట. చూడండి ఎంత ఫోకసింగ్ వస్తాయి. పైన లైట్స్ ఎక్కువ వస్తాయి, కింద వచ్చేసి ఇంకా ఏదైనా చిన్న చిన్న రాళ్ళు అట్లా కనపడిన వాటికి యూజ్ అవుతుంది.
ఇప్పుడు
నేను చూస్తే మనకు డీలా అనిపిస్తుంది, కానీ లైట్ సింబల్ అది. ఇటు సైడ్ లైట్స్ ఉన్నాయి కదా, అదేవిధంగా అటు సైడ్ ఆ లైట్లు నొక్కినప్పుడు కింద లైట్లు పడతాయి, చిన్నవి రెండు లైట్లు. ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఒకసారి బానెట్ చూద్దామండి.
ఓపెన్ చేయాలంటే ఇక్కడ ఉంటుంది,
బానెట్ ఓపెన్ చేయాలంటే
ఆడ ఉంటుంది, ఓపెన్ చేయ డైరెక్ట్.
ఎక్కడన్నా ఇక్కడైతే బానెట్, ఇది ఇది బానెట్ అనమాట.
మెల్ల
అండి ఇది ప్రెస్ చేస్తాను, ఓపెన్ అయిపోయింది బండి.
పెరుగు పెరుగు సరికి వైపర్ నీళ్ళు, ఇది heat water, battery,
Heat water, ఇది బ్యాటరీ, ఇది ఇంజన్.
ఇంజను, దీంట్లో ఫిల్టర్ ఉంటుంది, దీంట్లో ఫ్లెక్స్ ఉంటాయి.
ప్లగ్లో ఏమన్నా కాలిపోయి అని మనం చెక్ చేసుకోవచ్చు. ఫిల్టర్ అంటే ఇది ఎయిర్ ఫిల్టర్ ఏదైనా ఇది.
ఎయిర్ ఫిల్టర్
ఇది కూలింగ్ ఆయిల్,
అది
ఇది కూలింగ్ ఆయిల్, ఇది క్లచ్ బ్రేకులకి లిక్విడ్ ఏమో ఇది.
ఇది పవర్ బ్రేకు. ఇది వచ్చేసరికి మనం ఆయిల్ చెక్ చేసుకోవడానికి.
ఇంకా ఇది వచ్చేసి మనకు అద్దం పైన వాటర్ స్ప్రే చేస్తారు కదా, ఇది స్ప్రే చేసి ఆటోమేటిక్గా ఇంకా వైపర్లు క్లీన్ చేస్తుంది. అది కూడా ఒకసారి చూద్దాం ఇప్పుడు. అంటే క్లీన్ అవుతుంది మొత్తం కూడా. వైపర్లు ఆన్ చేస్తున్నా, అద్దం నీట్గా క్లీన్ అయిపోయింది. ఫ్రెండ్స్, ఇప్పుడు బానెట్ లోపల ఉన్న ఇంజన్, ఇంజన్ లోపల ఇంకా ఏమేమి వస్తాయి అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది కదా. వాటికంటే ముఖ్యమైనది ఇంజన్కి సంబంధించినవి అన్నీ కూడా మిగతాటి అన్న దగ్గర ఇన్ఫర్మేషన్ అయితే లాగుదాము. కిలోమీటర్లకు ఒకసారి ఆయిల్ చేంజ్ చేయాలన్నా?
పదివేల కిలోమీటర్లకి మేము మామూలుగా చేంజ్ చేసి పదివేల కిలోమీటర్లకి.
ఒకసారి ఆయిల్ చేంజ్ చేస్తే ఎంత ఖర్చు వస్తుంది?
ఎంత నేను దీన్ని తెచ్చినప్పుడు ఒకసారి నేను ఇప్పటికి తెచ్చి బండి తెచ్చి ఒకసారి ఖర్చు ఖర్చు అదే ఖర్చు పెట్టినా. తెచ్చినప్పుడు ఇంకా అన్ని పనిలో పని అన్నీ చేయించిన. ఆయిల్ సర్వీస్ అని ఒక్కటే సపరేట్గా ఏం చేయాల, దీనికి ఉంటాయి కదా కొన్ని కొన్ని అన్నీ దాన్ని కూడా చేయించేసిన.
అవునులే, చిన్న చిన్న బండి పనులు చేసినప్పుడు ఆయిల్ సర్వీస్ కూడా చేయించేసినావు.
నాకు అప్పుడు అంతే ఒక ఇరవై వేలు దాకా ఖర్చు వచ్చింది మొత్తం నీట్గా చేయించేదానికి.
ఓకే, ఒక లీటర్కి ఎంత మైలేజ్ వస్తుంది ఇది బండి?
వస్తాయి ఇరవై దాకా వస్తుంది.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం బండి ఇక్కడ ఏదైనా పెట్టేసినప్పుడు రిమోట్లో రెండు కీస్ ఇచ్చినాం కదా, మొత్తం మూడు కీస్ వస్తాయి. ఇది వచ్చేసి లాక్ అనమాట. ఇప్పుడు లాక్ అయిపోయింది. ఇంతటితో అయితే ఈ వీడియో ఇంకా ఎండ్ చేసేద్దాము.
సో ఇంకా మంచి మంచి రివ్యూస్ చేస్తున్నాడు. ఇదంటే కొంతమంది చేసి ఉంటారు పాత బండి, కానీ నేర్చుకుంటున్నాడు ఇప్పుడు ఇప్పుడు. పోను పోను మంచి బండ్లు కూడా ఇంకా రివ్యూలు చేస్తానంటాడు. కొద్దిగా సపోర్ట్ చేయండి,
ఇంకా మంచి మంచి టాప్ మోడల్ బండ్లు ఇంకా అన్నీ కూడా మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. సో చూడని బండ్లు కూడా మీ ముందుకైతే రివ్యూతో తీసుకురావడం జరుగుతుంది.
మీ సపోర్ట్ బట్టి ఉంటుంది.
సో అన్న అయితే చాలా బాగా నేను అడిగిన ప్రతి ముందుగా. ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Love you all, bye friends.